సార్, మాది బైరెడ్డిపల్లి మండలం తీర్థం పంచాయతీ. తీర్థం పంచాయతీలో వెంకటాచలం కుమారుడు గోవింద స్వామి,
ఒకరు పట్టండి అబ్బా అందరికి.
వెంకటాచలం కుమారుడు జి కృష్ణమూర్తి. మేము మా మా వెంకటాచలం మా నాన్నగారికి ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లము. మా నాయన గారికి డీ ఫారము వెయ్యి తొమ్మిది నూట ఎనభైలో డీ ఫార్మ్ ఇచ్చారు. డీ ఫార్మ్ ఇచ్చారు. దాని తర్వాత ఆయన అనంతరము మాకు పాస్బుక్ ఇచ్చారు. జి గోవింద స్వామి పాస్బుక్, జి కృష్ణమూర్తికి పాస్బుక్ ఇచ్చారు గవర్నమెంట్. దానిపైన లోన్స్ ఉంది, దానిపైన ఎయిట్ జనరేషన్ రికార్డు ఉంది, మాకు ఎయిట్ జనరేషన్ రికార్డు ఉంది. దాని తర్వాత శిస్తు కట్టినది పట్టా ఉంది, శిస్తు కట్టినాం. ఎనభైలో మాకు ఎనభైలో మాకు పట్టా ఇచ్చింటే, డీఫార్మ్ ఇచ్చింటే తొంభై ఐదులో శిస్తు కట్టినాం. మూడులో పదిహేడుకి, మూడులో పదహారుకి, మూడులో పదిహేడుకి, మూడులో పంతొమ్మిదికి శిస్తు కట్టినాం. ఇది ఉంది. సబ్ డివిజన్ చేసిండేది పూర్తిగా నారాయణ తొంభై ఒక సెంటు, శాంతమ్మకి ఒకటి యాభై మూడు సెంట్లు, గోవింద స్వామికి కృష్ణమూర్తికి ఇద్దరికి సేరి మూడులో పదకొండు ఒకటి యాభై సెంటు, ఒక ఎకరా యాభై ఒక సెంటు, మూడులో పదిహేడు ఒక ఎకరా పదిహేడు సెంట్లు. మా నాయన మీద ఉండేది మా ఇద్దరికి ఒక సెంటు డిఫరెన్స్తో నాకు పెద్దోడు కాబట్టి ఒక సెంట్ ఎక్కువ ఇచ్చినాడు, మా తమ్మునికి ఒక సెంట్ తక్కువ ఇచ్చినారు. ఈ రెండు నెంబర్లు నాకు సరిగా. దాని తర్వాత మేము లోన్లు చేసుకున్నాం, మేము అనుభవిస్తున్నాము. దానికి కావాల్సిన డాక్యుమెంటు పూర్తిగా ఎయిట్ జనరేషన్ ఉంది, ఖర్చు ఉంది. దాని తర్వాత ఏ రిజిస్టర్లో మా డాక్యుమెంట్ ఉంది, ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్ ఉంది. ఇన్ని రకాలుగా ఉంటే మాకు ఎప్పుడు చూసినా ఇబ్బంది పెడుతున్నారు. దాని తర్వాత ఈ రికార్డులు ఎత్తుకొని పోయే మాకు ముందు గవర్నమెంట్లో మేము పోయిందా ఎంఆర్ఓ గారిని అడిగితే మీరు పొజిషన్ మాకు రాసేయండి అని చెప్పి మేము పోయి దున్నుకోవాలంటే ఇప్పుడు కాదు అట్లా ఇట్లా టైం పొడిగించుకుంటా పోతున్నారు. మాకేదో డౌట్ వచ్చిన దానికి మేము స్టేటస్కో తెచ్చుకున్నాం, ఏదో తొందర అవుతా ఉంది, మాకు టక్కన న్యాయం జరగలేదు అని చెప్పేసి విజయవాడలో పోయి స్టేటస్కో తెచ్చుకోవచ్చుకున్నాం. దాని తర్వాత స్టేటస్కో వచ్చిన తర్వాత అన్ని రకాల రికార్డులు రెడీ చేసుకొని ఎంఆర్ఓ గారి దాకా వచ్చి మాకు ఈ మాదిరిగా రికార్డు ఉంది, మాకు పొది పోలీస్ మాకు బందోబ మాకు ఇబ్బందిగా ఉంది కాబట్టి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి మేము అడిగాము. దాని తర్వాత తహసీల్దార్ గారు ఎస్ఐకి రాసినారు. ఎస్ఐ గారు కరెక్ట్గా వీల్దేనా కాదా జమీన్ అని చెప్పేసి ఎస్ఐ గారు అడిగితే మళ్ళీ దానికి సమాధానము తహసీల్దార్ గారు రాసినారు. రికార్డుల పరంగా రికార్డుల పరంగా మూడులో పదకొండు ఒకటి యాభై ఒకటి, మూడులో పదిహేడు ఒక ఎకరా పదిహేడు సెంట్లు గోవింద స్వామికి కృష్ణమూర్తికి ఉంది అని చెప్పేసి తహసీల్దార్ గారు రాయించిన దానికి దాని ప్రకారం పోలీస్ ప్రొటెక్షన్ మాకు ఇచ్చారు. మాకు దానికి ముందు రెవెన్యూ సదస్సులో పలమనేరు కోర్టు పక్కన ఆర్డీఓ ఆఫీసులో రెవెన్యూ సదస్సు జరిగితే కలెక్టర్ గారు, మన ఆర్డీఓ గారు అందరూ ఉంటే నేను పోయి అర్జీ ఇచ్చిన, ఈ మాదిరిగా మాకు హద్దులు చూపించండి, మాకు సర్వే నెంబర్లు చూపిస్తే మా పొలం మేము తక్కువగా ఉంది మాకు ఉండే పొలంలో, కాబట్టి హద్దులు చూపించమంటే ఆ ప్రకారం మాకు హద్దులు చూపించారు. దాని ప్రకారం మేము దున్నేకపోతే ఈ కృష్ణప్ప శాంతమ్మ అనే అమ్మ, నారాయణప్ప నారాయణప్ప కొడుకులు ప్రతే పదే పదే మా పైన చాలా ఇబ్బంది పెట్టి మాకు వాళ్ళకి రికార్డు ఉండే ప్రకారంగా వాళ్ళు చేసుకుంటున్నారు. మా రికార్డులో ఉండే భూమికి వాళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేసి దౌర్జన్యం చేసి ట్రాక్టర్కి అడ్డం పడి మా పైన ఆడవాళ్ళని పంపించి కొట్టి వ్యవహారం చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి దయచేసి తహసీల్దార్ ఆర్డర్ ప్రకారం, ఆర్డీఓ ఆర్డర్ ప్రకారము, పోలీసుల ప్రొటెక్షన్ ప్రకారం మేము పోతే కూడా చాలా ఇబ్బంది పెట్టినారు. దాని తర్వాత పోలీస్ ప్రొటెక్షన్ ద్వారాతో మేము భూమి పైన ఎంటర్ అయ్యి దున్నాము. తర్వాత మాది ఎంత ఉందో అంత మేము సెబ్బు చేసుకొని సాగు చేసుకునే దానికి ప్రయత్నం చేసుకుంటున్నాం. కాబట్టి మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు చేయాలనేసి ఆశీర్వదించి సహకరించాలని చెప్పి సెలవు తీసుకుంటాను.